నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష నిపుణులు జె శాస్త్రి గారు ఉన్నారు. ఈరోజు మార్గశిర మాసంలో ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య షష్ఠిని మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. అసలు సుబ్రహ్మణ్య షష్ఠి అంటే ఏంటి, సుబ్రహ్మణ్య షష్ఠి పూజా విధానం ఏంటి, ఎలా పూజిస్తే మంచి విశేషాలు కలుగుతాయో ఈరోజు గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, అయితే సుబ్రహ్మణ్య షష్ఠి చాలా మంది సుబ్రహ్మణ్య స్వామిని ఎంతో భక్తితో, భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉంటారు. అసలు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మనం పూజించవలసిన ఆ పూజ నియమాలు కానివ్వండి, పాటించవలసిన ఆ విధి విధానాల్ని తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. గాంగేయం వన్యగర్భం శరవణజితం జ్ఞానశక్తిం కుమారం స్కందదేవం గుహానర్ద్రతేజస్వరూపం తారకాగ్రం గురుమచలమతం కార్తికేయం షడానస్య సుబ్రహ్మణ్య ధ్వజం మయూరదస్వరితం దేవదేవం నమామి. మనకు ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వరూపాన్ని మనం ఆరాధన చేస్తే జ్ఞానానికి సంకేతము. ముఖ్యంగా అందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి అంటే ఏ వివాహాలకో, ఏ కుజదోషాలకో, లేదా సర్పదోషాలకో ఆరాధన క్రమంగా వాడుతూ చెప్తూ ఉంటారు.
అవును, ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తూ ఉంటారు.
సుబ్రహ్మణ్య స్వామి అంటే ఇంకా అవే సర్పదోషాలు పోవటానికి ఆరాధన తప్ప మరి దేనికి అని కాదు. ప్రత్యేకంగా జ్ఞాన సముపార్జన అంటే జ్ఞానానికి మనకు దేవతా స్వరూపాల్లో జ్ఞానం అంటే ఏంటండి అసలు అనేవాళ్ళు కూడా ఉన్నారు ఇవాళ రోజుల్లో. ఎందుకంటే నాలెడ్జ్ నాలెడ్జ్ is wisdom అని కొన్ని మనం అంటాం. ఇంగ్లీష్లో స్లోగన్ ఉంది, నాలెడ్జ్ is wisdom. అంటే ఎక్కడైతే విద్య, సాంకేతిక జ్ఞాన విద్యాభివృద్ధి ఉంటుందో అక్కడ మీరు రాజ్య పూజ్యత పొందుతారు అని దాని అర్థం. అంటే ఎక్కడైతే విద్య ఉంటుందో పూజ్యత, పూజ్యనీయులు అని అర్థం. మరి ఎక్కడైతే విద్య అనేది ఉంటుందో అస్త్రం ఏంటి ఇక్కడ? జ్ఞానం అనే అస్త్రం. ఈ జ్ఞానాస్త్రాన్ని పొందాలి అంటే మనం సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి. ఈ సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల జ్ఞానం ఇప్పుడు అవసరమా అందరికీ? ప్రతి ఒక్కరికి అవసరం. ఎందుకంటే పుట్టిన పిల్లవాడి నుంచి పోయే వరకు ప్రతి మనిషికి జ్ఞానం అనేది ఉండాలి. రకరకాలైనటువంటి జ్ఞానాలు.
అవును,
పిల్లవాడికి ఏ రూపంగా జ్ఞానం కలుగుతుందంటే అది ముట్టుకుంటే ఏమవుతుంది, లేదా అది చిన్న పిల్లవాడికి చదువుకునేటప్పుడు అది ఏ విధంగా చదువుకుంటే ఏ విధంగా అబ్బుతుంది అనే జ్ఞానాన్ని తెలిపేది. పెద్ద అయిన తర్వాత మనం ఏ విధంగా ఉండాలి చుట్టుపక్కల వాళ్ళతో, మన వాళ్ళతో, మన చదువుకునేటువంటి వారితో అనేటువంటి జ్ఞానాన్ని పెళ్ళయిన తర్వాత ఏ విధంగా భార్యతో కానీ, తర్వాత తన యొక్క కుమారుడు కుమార్తెలతో కానీ ఏ విధంగా సమయానికి ఏదైతే అయితే వాళ్ళకి కావాలో అది ఒక జ్ఞానం అని అంటాం దాన్ని. మళ్ళీ వివాహమైన తర్వాత ఏ ధర్మాన్ని ఆచరిస్తే మనము ముందరకు వెళ్తాము, ఏ ధర్మాన్ని ఆచరిస్తే మనకు మన సొసైటీ సమాజంలో మనం బాగుంటామనే దాని గురించి అదొక జ్ఞానము. ఇదంతా ఒక ఎత్తు అయితే సమాజానికి మనమేం చేశాము అనేది ఒక సమయం ఒక జ్ఞానాన్ని మనకు బుద్ధి ప్రబోధన చేయటం. ఇదంతా చేసిన తర్వాత కొంత వృద్ధ సమయం అంటే మనకు ఒక సమయం వయస్సు అనేది వచ్చిన తర్వాత జ్ఞానం అని ఆలోచిస్తుంటారు. అంటే జ్ఞానం అంటే నథింగ్ బట్ మోక్షం అని అనుకుంటున్నారు ఇవాళ. మోక్షం కాదండి, జ్ఞానం అనేది చిన్నప్పటి నుంచే మనం నేర్చుకోవాలి. ప్రతి విద్యలోనూ జ్ఞానం అనేది ఉంటుంది. జ్ఞానం లేకుండా ఏ విద్యను రాదు. జ్ఞానం లేదా బుద్ధి లేదా అని అంటాం. అంటే బుద్ధి ఎప్పుడైతే ప్రదర్శించబడుతుందో అక్కడ జ్ఞానం ఉంటుంది. అప్పుడే దాన్ని మనిషి పరిపక్వతగా చెందుతాడు. అంతేగాని బుద్ధి లేకుండా జ్ఞానం లేకుండా ఏ పని చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు మన నాలుక ఉంది, జిహ్వం, దీన్ని జిహ్వం అంటాం. ఈ నాలుకలో టేస్ట్, రకరకాల టేస్ట్లు. మనకు ఎన్ని రకాల టేస్ట్లు ఉన్నాయి? ఆరు రకాలు. ఆరు రకాల టేస్ట్. ఒకటి చేదు, తీపి, వగరు, చప్పదనము, పులుపు, తీపి, ఈ రకరకాలైనటువంటి ఆరు రకాల టేస్ట్లు ఉంటాయి. మరి ఇది ఒక్కటే నాలుక ఆరు రకాలైనటువంటి జ్ఞానాన్ని పొందింది. అందుకని జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అంటాం మనం. అంటే జ్ఞానేంద్రియాలు ఇంకేంటిది? కళ్ళు. అంటే మనకు పంచ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు కూడా అలానే పెట్టారు స్వామి ఆ యొక్క దేవుడు. అంటే ప్రతి మనిషి కూడా ఆ జ్ఞానేంద్రియాలతోని ప్రతి మనిషిలోను కూడా ఒక దేవుణ్ణి కనుక ఎప్పుడైతే చూస్తాడో అప్పుడు తన జ్ఞాన సముపార్జన కలుగుతుంది. అంతే తప్ప ఏదో పూజలు చేసేస్తే జ్ఞానం వస్తుందని కాదు. ఇక్కడ ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి దేని సంకేతం అంటే జ్ఞానానికి సంకేతము. ఆయన దగ్గర ఉండేటువంటి వాహనం ఏంటి? నెమలి వాహనం. అదే పక్కన సర్పం ఉంటుంది. రెండింటికి పడదు, అయినా కానీ రెండు కలివిడిగా పక్కనే ఉంటాయి. అంటే మనం నేర్చుకోవాల్సింది ఏంది? ఎప్పుడు మిత్రత్వానే ఉండాలి, శత్రుత్వం అనేది ఎప్పుడు ఎవరితోనూ ఉండకూడదు అనేది ఈ లక్షణం చూపిస్తుంది సుబ్రహ్మణ్య స్వామి లక్షణాన్ని. అంటే ఎవరితో ఎంతవరకు నువ్వు మిత్రత్వాన్ని ప్రదర్శించు కానీ శత్రుత్వం అనేది ప్రదర్శించద్దు. ఈవెన్ శత్రువునైనా నువ్వు మిత్రత్వానిగా వాటిని అవలంబించాల్సిన తీరులు అవలంబించి వాళ్ళకి ఏమన్నా మనం చేయాల్సింది అయితే శత్రువైనా మనం వాళ్ళకి మంచి జరుగుతుంది అని అంటే కొన్ని విషయాల్లో వెళ్ళమని చెప్పాను అంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి జ్ఞానం అది. అంటే ఎప్పుడు శత్రువు నైసర్గికంగానే, నైసర్గికం అంటే తాత్కాలికమైనటువంటి స్వరూపమే శత్రువు. పర్మనెంట్ స్వరూపం మిత్రత్వమే ఎప్పుడైనా కానీ. ప్రతి ఒక్కరిని మంచిగా మిత్రుడుగా చూస్తే లోకమంతా బాగుంటుంది. ప్రతి మనిషిలో మన శత్రుత్వాన్ని చూస్తే లోకమంతా శత్రుత్వం అవుతుంది.
అందుకని మిత్రత్వంగా ఆలోచన చేయమన్నారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ స్వామికి విభూతితో విపరీతమైనటువంటి అభిషేకం చేయమన్నారు. విభూతి అంటే చాలా ఇష్టం స్వామికి. సుబ్రహ్మణ్య స్వామికి విభూతి పెట్టుకోవటం కానీ, విభూతితో అభిషేకం చేయటం కానీ. అప్పుడు ఆ విభూతితో అభిషేకం చేసినప్పుడు స్వామికి స్వామినాథన్ కూడా పేరుంది. అంటే ఈశ్వరుడికి ఉపదేశం చేశాడు ఓంకార ప్రణవ స్వరూపాన్ని. కాబట్టి ఇక్కడ ఈశ్వరుడికే జ్ఞానాన్ని బోధించాడు ఒక క్షేత్రం ఉంది, స్వామినాథ క్షేత్రం అని, షణ్ముఖ క్షేత్రాలది ఒకటి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి యొక్క దర్శనము ఆ చేసుకోవటం వలనే జ్ఞానము కలగటము, సకల పాపాలు కూడా నశించిపోతాయని, అగ్నిలాగా దహించుకుపోతాయి పాపాలని కూడా. అందుకనే విభూతి సంకేతం ఏంటి? భస్మీభటలం చేసేస్తాయి, ఎటువంటి పాపాన్ని క్షయింపజేస్తాయని. అది తర్వాత అపూర్వమైనటువంటి ఆకర్షణ శక్తి. అంటే ఆకర్షణ శక్తి అంటే ఇక్కడ ఏంటంటేనండి, ప్రతి మనిషికి భూతత్వ ఆకర్షణ అని ఉంటుంది, భూమి ఆకర్షణ అనేది. అట్లనే భూమి ఆకర్షణ అనేది ప్రతి మనిషికి ఉంటుంది కాబట్టి అందుకనే కుజుడికి మంగళవారానికి అధిపతి అయ్యాడు సుబ్రహ్మణ్య స్వామి. భూమి ఆకర్షణకి గ్రహం అధిపతి అయితే దానికి అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్య స్వామి అయ్యాడు. కాబట్టి ఈ ఆకర్షణ శక్తికి కూడా ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి చెప్పారు. అగ్నితత్వంగా ఉండేవారు ఈయనే. అట్లానే జ్ఞానాన్ని సంపాదించాలన్నా సుబ్రహ్మణ్య స్వామి. అట్లానే అందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే సంతానం కావాలన్నా సుబ్రహ్మణ్య స్వామి అధిష్టానంగా పూజ చేయాలి సర్పాలకి. అలానే కుజదోషం పోవాలన్నా సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకుంటేనే వివాహ దోషాలు కూడా ప్రతిబంధకాలు పోతాయని. అంటే సకలమైనటువంటి స్వరూపం కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్య క్షేత్రంలో సుబ్రహ్మణ్య దర్శనం, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకున్నా, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసినా, మరి అవన్నీ చేసుకోలేం కదండి, క్షేత్రంలో ఏమీ చేయలేకపోయినా పర్వాలే, ఒక దీపకాంతిని వెలిగించి సుబ్రహ్మణ్య నీవేదికు అంటే అగ్నిస్వరూపం ఆయనే కాబట్టి ఒక దీపం వెలిగించి సుబ్రహ్మణ్య స్వామిగా దాన్నే పూజ చేసుకోమన్నారు. పటం లేని వాళ్ళు, కనీసం ఇంట్లో విగ్రహం కొనలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కనీసం దీపానికే సుబ్రహ్మణ్య స్వామిగా పూజ చేసి పూజ చేసుకోవచ్చు. చుట్టూరా ఎర్రటి పూలు పెట్టేసి స్వామికి సుబ్రహ్మణ్య అష్టోత్తరం విభూతితో అర్చన చేయొచ్చు. ఇంకా చదువుకోగలిగినటువంటి జ్ఞానం ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్య కవచం పారాయణం చేసుకోవచ్చు, కరావలంబ స్తోత్రం. ఇంకా విశేషంగా చెప్పాలంటే కళ్యాణం చేసేటువంటి ఏదైతే ఉంటుందో సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు ఎక్కడైనా మన ఇంటి దగ్గర ఏమైనా ఉన్నా సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవటం కూడా చాలా విశేషం. ఎందుకంటే కళ్యాణం కూడా అదే రోజు జరుగుతుంది స్వామికి, వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా. అట్లానే ఆ రోజే ఆయన ఉద్భవించినటువంటి రోజుగా మనకు చెప్పబడుతుంది. భూమిలో నుంచి ఉద్భవించినారని చెప్పి ఆయన అయోనిజగా పుట్టారు స్వామి. ఆ గుర్తుగా ఏదైతే దానికి ఒక రుద్రవీర్య సముద్భవుడిగా కృత్తికాసనం అంటే ఆరు తలులుగా శిశువుగా ఆ యొక్క స్వామి ఉన్నారని చెప్పి షణ్ముఖేశ్వరుడుగా.
ఉమ్, ఉమ్,
కాబట్టి అటువంటి సుబ్రహ్మణ్య క్షేత్రము దర్శనం చేసుకున్న ఇంట్లోనే స్వామికి మనం ఈ విధంగా ఆరాధన చేసిన సంపూర్ణ ఫలితం.
ఉమ్, ఉమ్,
పాలు నైవేద్యంగా పెట్టచ్చు స్వామికి.
ఉమ్,
ఇంకా అవకాశం ఉంటే ఎవరింట్లో అయినా ఎర్ర చందనం ఉంటే గనక దాన్ని స్వామికి పెట్టి మనం పెట్టుకోవడం అయినా, లేదా పాలల్లో కొద్దిగా ఆ ఎర్రటి గంధాన్ని ఏదైతే ఉంటుందో ఎర్రగంధం పౌడర్ కూడా దొరుకుతుంది, కానీ ఎర్ర చందనం చాలా మంచిది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక పౌడర్ దొరికిన వాడు కనీసంగా ఆ పౌడర్తో స్వామికి బొట్టు పెట్టి మనం పెట్టుకున్నా, దానిలో పాలల్లో వేసి నైవేద్యం పెట్టినా స్వామి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఇది సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రటి పూలు చాలా విశేషంగా పెట్టి ఆరాధన చేయటం వల్ల చాలా మంచిది.
ఉమ్,
ఎవరికైనా ఇంట్లో నాగులు ప్రతిమలున్నా వాటికి పూజ చేసుకోవచ్చు.
ఉమ్,
లేదా క్షేత్రంలో మనకి ఇక్కడ విగ్రహం కానీ ఫోటో ఉన్నా వాటికి కూడా పూజ చేసుకోవచ్చు.
ఉమ్,
ఈ విధంగా సుబ్రహ్మణ్య షష్ఠి ఏదైతే రాబోయేటువంటి ఉందో ఆ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవటం వల్ల అందరికీ జ్ఞానంతో పాటు అనేక రకాల కోరికలు ఏవైతే మనం అనుకుంటున్నామో అవన్నీ కూడా సిద్ధిస్తాయి స్వామి అనుగ్రహం వల్ల.
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే గురుగారు, ఇప్పుడు ఏ పండుగలు వచ్చినా కానీ రెండు రెండు తిథుల్లో వస్తున్నాయి. అంటే ఒక రోజు స్టార్ట్ అయ్యి ఇంకో రోజుతో ఎండ్ అవడం అలా వస్తుంది. ఈ సంవత్సరంలో ఆ, ఈ మాసంలో సుబ్రహ్మణ్య షష్ఠి ఏ రోజు వచ్చింది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది తిథులు?
ఆ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఏడో తారీఖు శనివారం రోజున చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఎట్లనగా మనకు బ్రహ్మాండ పురాణ అంతర్గతంగా దానిలో అంతర్గతంగా స్కాంద పురాణం కూడా తెలుపబడింది.
ఉమ్,
ఏమిటంటే సుబ్రహ్మణ్య స్వామి బ్రాహ్మీ ముహూర్తంలో మనకు ఉద్భవించినటువంటి ఆ, స్థితిని అక్కడ మనకు వచన రూపంలో కావచ్చు, ఎక్కడైనా మన పురాణాల గ్రంథాలు తీస్తే ఆ రూపం కనబడుతుంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి బ్రాహ్మీ అంటే ఆ బ్రహ్మస్వరూపము ద్వితీయ బ్రహ్మగా సుబ్రహ్మణ్య స్వామికి మనం పూజ చేసుకోవచ్చు.
ఉమ్,
కాబట్టి బ్రాహ్మీ ముహూర్తానికి ఏదైతే షష్ఠీ తిథి ఉంటుందో దాన్నే ప్రధానంగా తీసుకోవాలి.
ఉమ్, ఉమ్.
కాబట్టి ఏడో తారీఖే సుబ్రహ్మణ్య షష్ఠిగా మనం తీసుకొని స్వామి ఆరాధన చేసుకోవచ్చు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.